ನಾನಲ್ಲಿ ಮೆಂಟ್ಸ್ ಕೇತೋ ಆಗತ್ತೆ ಅಕಲಿಕ್ ಬಂದ ಹ್ಮ್ ನೋಡಿದ್ನಾ ನೀನು ನಾನು ನೋಡಿದ್ ನೋಡಿದ್ನಾ ನೋಡಿಲ್ಲ ಅಕ್ಕ ನಾನು ನೋಡಿದೆ ನೋಡಿಲ್ಲ ಹ್ಮ್ ಒಬ್ನೇ ಬಂದ ಹಿಂದೆ ಯಾರು ಅಂತ ಕುಂತಿದ್ರ ಯಾರು ನಾವು ಬತ್ತೆ ಬತ್ತೆ ಬಂದ ಯಾರು ಅಣ್ಣ ಅಕ್ಕನ ಒಂದು ಗಾಡಿ ತಗೊಂಡು ಬಂದತ್ತ ನಿಂದ ಹ್ಮ್ ಹ್ಮ್

మీన్ జన్మేడ బరగాలు కుంటిదు నేను నోడనేం మరి నాకిట్లా ఎల్లి ఆ రమణి వెళ్ళాకడు కుంటిదు నేను అనస్త నోడలేల నా దగ్ర్ కుంటిత హ్మ్ హ్మ్ నా ముందడే బరబరవైలేగా ముఖది ఆస్త నిద్రలేలి హ్మ్ హ్మ్ ఆజ ఎటది ఎటది నియా మన సప్ని మాట్ <stairs>

నామక టికెట్ మన కొలై కొల్లర్ బర్లేలా నేను यार కొలా నీర్ తో అన్నదను బర్లేలా హ్మ్ నన్ను నడి కొలా కొణ ఎలుగలేకిన్ మాటడసకి మనె కప్ నా నీర్ తిల్కిం నా మనె ఇకిరావు అవును దెరిగు బుట్టయరం అంత ఐసెట్ కందలా దెరిగు ఈ నా కర్ది బండిలంట ఇర్ సెట్ కంద హ్మ్ ம